హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ వినాయక చవితిని మేము ఎలా జరుపుకున్నాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. ఇక్కడ ముందు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు ఎలా ఉంది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ కొంచెంగా స్టవ్ను కూడా పూజించుకున్నాను ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవడం కోసం. అలాగే నైట్ ఇంకా కుడుముల కోసం బియ్యం, అలాగే ఇంకా గారెల కోసం కొంచెంగా మినప్పప్పునైతే నానబెట్టేసుకున్నాను. అంతకంటే ముందు ఇక్కడ రోజు మనం డైలీగా పూజ చేసుకుంటూ ఉంటాను కదా, అక్కడ పూజ చేసిన తర్వాత ఆ పనులన్నీ చేసుకుందాము అనేసి ఇక్కడ పూజా మందిరాన్ని ఇంకా చెప్పాను కదండి, బంధువులు వచ్చారు, ఇంకా ఏ పని అవ్వడ చేయడానికి కుదరలేదు అని. అందువల్లే ఇక్కడ పూజ గదిని కూడా నేను ఈరోజే క్లీన్ చేసుకుంటున్నాను. వాటర్లో కొంచెం పసుపు, అలాగే జవ్వాది పౌడరు, అలాగే రోజ్ వాటర్ వేసి పటాలని కొంచెంగా ముందు టిష్యూ పేపర్ తీసుకొని బొట్లన్నీ నీట్గా తుడిచేసిన తర్వాత ఇక్కడ తడి క్లాత్ తీసుకొని ఆ వాటర్లో ముంచి నీట్గా ఈ విధంగా తుడుచుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఇంతకుముందు ఉన్న పూజ గదిని మార్చామండి. ఇది నేను స్వయంగా చేయించుకున్న పూజ గది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. మరీ చిన్నగా ఉండడం వల్ల ఏవి పెట్టుకోవడానికి కుదరడం లేదు, అందుకోసమే ఈ విధంగా ఒక స్టూల్ లాగా చేయించుకున్నాను. ఈ విధంగా మొత్తం తుడిచేసుకున్న తర్వాత స్టూల్ కూడా నీట్గా క్లీన్ చేసుకుని ఈ విధంగా మొత్తం అంతా వాల్స్ మొత్తం నీట్గా తుడుచుకున్న తర్వాత ఇక్కడ న్యూస్ పేపర్ అయితే ఒకటి వేసుకొని ఈ విధంగా బొట్టులను అయితే పెట్టుకోవడానికి నేను కొంచెం గంధాన్ని తీసుకొని అందులో రోజ్ వాటర్, జవ్వాది పౌడర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లను పెట్టుకుంటున్నాను. ముందుగా ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత వినాయకుడికి పూజ చేసుకుందాము అనేసి, ఎందుకు అంటే ఇక్కడ వినాయకుడిని మనకి తిథి నక్షత్రం ప్రకారం పదకొండున్నర తర్వాత మనం వినాయకుడి పూజ చేసుకోవడానికి సమయం మంచిగా ఉంది అన్నారు అనేసి ముందుగా నేనైతే డైలీగా మనం దేవుళ్ళందరినీ ఏ విధంగా పూజ చేసుకుంటామో అలా నేను ఇక్కడ మొత్తం నీట్గా క్లీన్ చేసి తుడుచుకున్న తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకున్నాను. ఈలోపు నేను ఇక్కడ బొట్లు అవి పెట్టుకుంటున్న సమయానికి నేను పొంగల్ అనేది ఆల్రెడీ నేను స్టవ్ మీద పెట్టేశాను. అది ప్రిపేర్ అవుతూ ఉన్న టైంలో నేను ఇక్కడ పూజ చేసుకొని ఈ విధంగా పటాలన్నింటికి నీట్గా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మిగతా వాటికి అలాగే ధనలక్ష్మి కొంచెం ఉంది కదా, దానికి కూడా ఈ విధంగా బొట్లు పెట్టుకొని ఈ ప్లేట్లో కూడా కొంచెం బొట్టు అయితే పెట్టుకున్న తర్వాత గంటకి అలాగే మిగతా వాటన్నింటిని కూడా ఈ విధంగా కుంకుమ బొట్లతో పూజించుకుంటున్నాను. ఇదైతే రాగి చెంబండి, ఈశాన్య మూలలో పెట్టుకుంటూ ఉంటాను కదా, దానికోసం. ఇంక ఇవన్నీ పూర్తి పూర్తి చేసుకున్న తర్వాత కొంచెం చిన్న ముగ్గు కర్ర ఒకటి వేసుకుని అందులో పసుపు కుంకుమ కూడా వేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. మీ ఇంట్లో పూజ చేశారా లేదా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇక్కడ నేను ఇంకా పువ్వులు అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత దేవుడికి అలంకరించుకుంటున్నాను. ఇక్కడ చామంతి పువ్వులు అలాగే రెడ్ రోజెస్ ఉంటాయి కదా, నాటు పువ్వులండి ఇవి. వీటిని ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత ఇంకా దీపపు కుందుల్లో ఆయిల్ వేసుకొని దీపారాధన అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఏకహారతిని వెలిగించుకొని దాని సహాయంతో ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక మంత్రాన్ని అయితే చదువుకుంటాను, దాన్ని మీతో ఇక్కడ షేర్ చేస్తాను. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణ దీపేన సాధ్యతే సర్వం దీపదేవ్యై నమో నమః అనే మంత్రాన్ని చెప్పుకొని దీపానికి నమస్కారం చేసుకొని పసుపు కుంకుమ పూలు అలంకరించుకున్న తర్వాత ఇక్కడ దేవుళ్ళందరికీ ధూపాన్ని కూడా ఇచ్చేసి నైవేద్యంగా అరటి పండ్లను నివేదించి ఇంకా హారతినైతే ఇస్తున్నాను. కొంచెం నీటి చుక్కని చిలకరించి నివేదన చేసుకున్న తర్వాత ఇక్కడ హారతి అనేది ఇస్తున్నాను. మనకి వస్తే పాటలు పాడుకోవచ్చండి. మనం పూజ చేసుకునేటప్పుడు మంత్రాలు అవన్నీ చదువుకోవాల్సిన పని అయితే లేదు, వస్తే చదువుకోవచ్చు, తప్పేమీ కాదు. అలా అని రాని వాటిని కూడా చేయ చేయకూడదు కదా. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదాలను కూడా కంప్లీట్ చేశానండి. ప్రసాదాల వీడియో అనేది నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. ఇక్కడ వినాయకుడిని పెట్టుకోవడం కోసం ముందుగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న ముగ్గు అయితే వేసుకొని పీటని ఏర్పాటు చేసుకొని ఆ పీటకి పసుపు బాగా పసుపంతా పట్టించిన తర్వాత కమలం ముగ్గునైతే వేసుకుంటున్నాను. అదే అష్టదళ పద్మం ముగ్గునైతే వేసుకున్న తర్వాత పాలవెల్లికి కూడా కొంచెంగా పసుపు రాసి కుంకుమ బొట్లు అనేవి పెట్టుకుంటున్నాను. ఇక్కడ మా వారైతే ఇక పూజకు కావాల్సిన పండ్లు అవి మిగతా వాటన్నింటినీ అక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారు.
ఈ విధంగా మొత్తం అంతా పూజించుకున్న తర్వాత కొంచెంగా ఈ విధంగా నాకు తోచినట్టుగా పాలవెల్లిని అయితే కట్టాము. ఇక వీడియో అయితే పెట్టలేదులేండి. ఆ తర్వాత వినాయకుడిని మనం కూర్చోబెట్టడం కోసం తమలపాకుపై కొంచెం బియ్యాన్ని వేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఇక గణపతిని అయితే మనం స్థాపించుకోవాలి. అప్పటికి టైం అయితే ప పన్నెండు దాటిపోయిందండి. పన్నెండు పదకొండున్నర నుంచి ఇక పన్నె రెండున్నర వరకు మనం స్థాపించుకోవచ్చు అని చెప్పారు. ఆ టైంలో మేము స్థాపించుకొని ఇంకా ఈ దీపారాధన అలాగే పూజను అయితే స్టార్ట్ చేసుకున్నాము. ముందుగా దీపారాధన చేసుకున్న తర్వాత నేను గంట కొడుతూ ఉంటే మా వారైతే ఇక్కడ పూజ చేసుకోవడానికి ఇంకా దీపారాధనను వెలిగించుకున్నారు. దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ దీపానికి పసుపు కుంకుమ పెట్టుకొని పువ్వును కూడా సమర్పించుకొని దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ మా వారు ఆచమనం చేసుకుంటున్నారు. కేశవాయన మహ, మాధవాయన మహ, నారాయణాయన మహ అనుకుంటూ ఇక్కడ ఆచమనం అయితే చేసుకుంటున్నారు. నాకు కూడా ఇక్కడ మూడు సార్లు నీళ్ళు అయితే చేతిలో వేశారు. నేను ఆచమనం చేసుకున్న తర్వాత మనకి తిథి వార నక్షత్రాలు ఏమైనా తెలుసుంటే వాటిని చెప్పుకొని మన పేర్లను చదువుకున్న తర్వాత ఇక పూజనైతే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము గణపతికి శుక్లాంబరధరం విష్ణు మనం చదువుకుంటూ ఈ పసుపు కుంకుమ అలాగే పూలు ఇంకా అక్షంతలు వేసి కొంచెంగా ఇక్కడ పూజనైతే స్టార్ట్ చేసాము. చూడండి, పూజ ఇలా అలా చేయాలి చేయాలి అని ఏం లేదండి. మనకి ఎలా చేత అయితే అలా చేసుకోవచ్చు. దేవుడైతే రానిదేమి చేయమని చెప్పడు కదా. మంత్రాలు ఏమన్నా వస్తే చదువుకోవచ్చు, శ్లోకాలు ఏమన్నా వస్తే చదువుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఓం గం గణపతయే నమః అనుకుంటూ పూజనైతే చేసుకుంటున్నాము. పూలను అలంకరించుకున్న తర్వాత అక్షంతలను పాదాలకు సమర్పించుకొని ధూపాన్ని ఇచ్చి ఆ తర్వాత ఇక్కడ మేము గణపతి అష్టోత్తర శతనామావళిని అక్కడ చెప్తూ ఉంటే మేము అక్కడ చెప్తూ ఉంటే మేము సెల్లులో పెట్టుకుని వింటూ అక్కడ చదువుతూ ఉంటే మేము ఇక్కడ అక్షంతలతోటి అలాగే గరిక ఉంటుంది కదా, ఆ గరికతోటి పూజనైతే చేసాము.
ఇలా పూజ చేసుకున్న తర్వాత ఇంకా మనం చేసిన ప్రసాదాలు ఏవైతే ఉంటాయి కదా వాటన్నింటినీ అక్కడ సమర్పించుకోవాలి. నేనైతే స్వీట్ పొంగల్, అదే బెల్లం పొంగలి, అలాగే పులిహోర, గారెలు, అలాగే కుడుములు, ఉండ్రాళ్ళు, దద్దోజనాన్ని అయితే ప్రిపేర్ చేశాను. వాటన్నింటినీ ఇక్కడ నివేదించి ఇక్కడ నీరాజనాన్ని కూడా ఇస్తున్నాము. ఈ విధంగా హారతిని తీసుకుని ఇంకా చేతిలో అక్షంతలని పట్టుకొని ఇక్కడ యూట్యూబ్లో, నా దగ్గర పుస్తకం అయితే లేదు, యూట్యూబ్లో మనకి కథలు చెప్పే వీడియోస్ ఉంటాయి కదా, వాటిని వాటిని పెట్టుకొని కథ వింటూ ఇంకా అక్షంతలని గణపతి దగ్గర వేసుకొని ఆ తర్వాత మేము కూడా అక్షంతలని వేసుకున్నాము. మేమైతే ఇలా పూజ అయితే చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అదండి, ఇక గణపతి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని అక్షంతలను తీసుకొని ఇక్కడ ప్రదక్షిణలు అయితే చేసుకొని స్వామివారి పాదాల దగ్గర వేసి ఇంకా పూజ అయితే పూర్తి చేసుకోవడమే. అదండి ఇవాళ మా వినాయకుడు వినాయక చవితి పూజ వ్లాగు. ఎలా ప్రసాదాలు అన్నీ కూడా నేను సపరేట్గా వీడియోలో అయితే పెడతాను. మా వారు ఇక్కడ గుంజీలు అయితే తీస్తున్నారు. నేనైతే మోకాళ్ళ మీద నిల్చొని దండం పెట్టుకున్నాను. ఆడవాళ్ళు గుంజీలు తీయకూడదు అంటారు కదా. అదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.